కొండలు తొలిచి స్వరంగాలు నిర్మించడం సవాలుతో కూడుకున్న పని. శ్రీశైలం ఎడమ కాలువ పనుల్లో భాగంగా తవ్వుతున్న సొరంగం కుప్పకూలిన వార్త చూసే ఉంటారు. ఈ ప్రమాదంలో 8 మంది కార్మికులు సజీవ సమాధయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని వెలుగొండ ప్రాజెక్టులో అంతే క్లిష్టమైనటువంటి టన్నెల్ వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ సొరంగం పొడవు 17 కిలోమీటర్లు. 2026 ఖరీఫ్ సీజన్కి నీళ్లు ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో veligonda project పనులను శరవేగంగా చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే సొరంగం తవ్వడం పూర్తయింది. టన్నెలకు కాంక్రీట్ లైనింగ్ చేస్తూ ఉన్నారు. 300 మంది కార్మికులు 4 గ్యాంట్రీలతో టన్నెల్ లైనింగ్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. లైనింగ్ పనులను పర్యవేక్షించడానికి ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఫీల్డ్లోకి దిగారు. టన్నెల్ లోపలికి వెళ్ళి పనులను పరిశీలించారు. 2026 ఏప్రిల్ నాటికి పని పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు గారి లక్ష్యాన్ని అధికారులకు ఆయన క్లియర్గా వివరించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకున్న సమయానికి పని పూర్తి చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని మంత్రులకి ర్యాంకులు ఇస్తే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు టాప్ ప్లేస్లో ఉంటారు. సచివాలయంలో కూర్చొని ఫైల్స్ చూడడానికి పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి పనులను కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షించడంలో అందరికంటే నిమ్మల రామానాయుడు ముందుంటారు. 2024లో కృష్ణానదికి వరదలు వచ్చినటువంటి సమయంలో బుడమేరు గండ్లు పూడ్చే వరకు ఆయన నిద్రపోలేదు. భారీ వర్షం వరదలను లెక్క చేయకుండా ఏటిగట్టునే నిలబడి గండ్లు పూడ్చే వరకు దగ్గరుండి పనులను పర్యవేక్షించారు. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణానికి ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంది. పోలవరం, వెలిగొండతో పాటుగా ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో అనేక ప్రాజెక్టులను పూర్తి చేయడానికి అవసరమైనటువంటి నిధులు కూడా కేటాయించారు. మంత్రి నిమ్మల రామానాయుడు సారథ్యంలో సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణాలు వేగంగా జరుగుతున్నాయి.